నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నెల్లూరులోని ఉమేష్ చంద్ర కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా ఎస్పీ కృష్ణకాంత్ గారు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. మొబైల్ హంట్ కార్యక్రమం ద్వారా కోటి రూపాయలు విలువ చేసే 1000 మొబైల్స్ ను రికవరీ చేశామని చెప్పారు. మొబైల్ హంట్ కార్యక్రమం ద్వారా తీసుకొచ్చిన ఫిర్యాదుల మేరకు వీటిని ఛేదించామన్నారు. ఇప్పటి వరకు 8 విడతల్లో 3900 ఫోన్లను దొంగల నుంచి స్వాధీనం చేసుకుని బాధితులకు అప్పగించామని చెప్పారు. 1000 మొబైల్స్ ను బాధితులకు అప్పగించిన ఎస్పీ గారు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ ను ఎవరు కొనవద్దని సూచించారు.
సో అందరికీ నమస్కారం. సో ముఖ్యంగా ఈ మొబైల్స్ అనేది మన లైఫ్లో ఎంత ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మొబైల్ లేని వారంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కటి మనకు సంబంధించిన ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ ఇప్పుడు మన మొబైల్స్లోనే ఇన్ఫర్మేషన్ అంతా పెట్టుకోవడం జరుగుతుంది. సో ఎంతో కష్టపడి కొన్న మొబైల్స్ పోతే మనకు తెలుసు. దాంట్లో ఈ మొబైల్ అనేది ఇప్పుడు ఓన్లీ ఎకనామికల్ పరంగా కాదంటే పోయిందంటే డబ్బులు మనం ఎక్కువ పెట్టి కొన్నవైతే కాకుండా ఇంపార్టెంట్ డేటా కూడా మనకు దాంట్లో ఉంటుంది. కాబట్టి దానికి సంబంధించి మొబైల్ ఏదైతే పోయినప్పుడు వాళ్ళు ఎంత బాధపడతారో మన అందరూ తెలుసు. సో వాళ్ళందరికీ అలాంటి బాధ నుంచి బయటికి తీసుకోవాలని చెప్పేసి పోలీసు వాళ్ళు ప్రజల వ్యవస్థకు మరింత చేరువగా దాని గురించి మొబైల్ హంట్ ప్రోగ్రామ్ ఒకటి మనము చేయడం జరిగింది. దీంట్లో ఇప్పటి వరకు 8 విడతల్లో మనం దాదాపు 3900 ఫోన్లను మనం యాక్చువల్గా రికవరీ చేయడం జరిగింది. ఇప్పుడు ఏదైతే మనము పెట్టడం జరిగిందో డిస్ప్లే దాదాపు 1000 మొబైల్స్ మనము రికవరీ చేయడం జరిగింది. సో ఎవరైతే ఈ 1000 మొబైల్స్ రికవరీ చేశారో సో పోలీస్ సిబ్బందికి నా సైడ్ నుంచి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఎస్పెషలీ ఎవరైతే ఉన్నారో మొబైల్స్ కొనుక్కున్న వాళ్ళు సెకండ్ హ్యాండ్ మొబైల్స్ని కొనుక్కోవద్దు అని చెప్పేసి మా సైడ్ నుంచి మేము ఇస్తున్న రిక్వెస్ట్. ఎందుకంటే వన్స్ ఎవరైనా ఇప్పుడు మొబైల్ ఫస్ట్ హ్యాండ్ ఎవరైతే కొన్న వినియోగదారులు ఉంటారో అతని దగ్గర నుంచి మొబైల్ వెళ్ళిపోయిన తర్వాత సెకండ్ హ్యాండ్ మొబైల్ మీరు ప్రాపర్ బిల్లింగ్ లేకుండా ఉన్నప్పుడు వాళ్ళ కంప్లైంట్ ఇస్తే మీ దగ్గర నుంచి మేము రికవర్ చేసుకోవాల్సి ఉంటుంది. కానీ మీరు కూడా డబ్బులు పెట్టి కొనుక్కుంటారు కాబట్టి సెకండ్ హ్యాండ్ మొబైల్ని కొనవద్దని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.